Hello everyone, welcome back to my new vlog. And ఇంకా అందరు బాగున్నారా? అండ్ మా లక్కీ గాడు అయితే పర్లేదండి, కొంచెం అయితే రిలాక్స్ ఉంది, పర్లేదు. మరీ అట్లానే కాదు, మొన్నటితో కంపేర్ చేస్తే ఈ రోజు అయితే కొంచెం పర్లేదు. ఇంకా అలా ఉంది కొంచెం. పాపం బాగా డల్ అయిపోయింది లక్కీ తల్లి, బాగా అలసిపోయింది ఫుల్గా. ఎట్లా అంటే ఏడ్చి ఏడ్చి ఈ కళ్ళ కింద ఇవన్నీ కూడా బ్లాక్ వచ్చేసినాయి పాపం కదా. మల్లకమ్మ ఎందుకు ఏడ్చినావు నువ్వు చెప్పు అందరికీ. ఏం బాధ వచ్చింది నీకు చెప్పు? నీకేం బాధ వచ్చింది చెప్పు. త్రీ ఫోర్ డేస్ అయితే టార్చర్ అసలు నిజంగా. తిండి నిద్ర ఏది లేదుకుండా అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఏమవుతుందో ఏమో తెలియదు కొన్ని కొన్నిసార్లు. కానీ మామూలు కానీ నేను ఒకరి విషయంలో అయితే చాలా అదృష్టవంతురాలని. ఎందుకంటారా? ఎందుకంటే కొంతమంది పిల్లలు అంటే ఎప్పటికి కంటిన్యూగా అలాగే ఇరిటేషన్ హైపర్ యాక్టివ్గా చేస్తూనే ఉంటారు. పాపం వాళ్ళు ఎట్లా భరిస్తారో నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. లక్కీ చేసే అట్లీస్ట్ వన్ వీక్ చేస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఫోర్ ఫైవ్ డేస్ చేస్తుంది కొన్నిసార్లు అలాగనమాట. బట్ కంటిన్యూగా అయితే చెయ్యదు. సో ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటున్నాను. ఎందుకంటే బోల్డంతమంది కామెంట్ చేశారు, అక్క లక్కీ ఒక రోజు రెండు రోజులకి ఇలా అంటున్నారు, మా పిల్లలు అయితే ఎప్పుడు హైపర్ యాక్టివ్గానే ఉంటారు అంటే అలా కామెంట్ చదివినప్పుడు నిజానికి మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. నేను రెండు మూడు రోజులకి నేనే పిచ్చిదాన్ని అయిపోతున్నా. ఎందుకంటే ఆ ఇరిటేషన్, దాన్ని ఆ టెన్షన్తో ఏమవుతుందేమో ఆ టెన్షన్తో నేను ఓవర్ థింకింగ్ చేసి అసలు నాకు నేను మనిషిలా లేదు. సో అలా అయిపోతుంది సిచ్యువేషన్. ఎందుకంటే ఇంట్లో పేషెంట్స్ అంటే మనకు ఓపిక ఉండదు, ఒకరిపైన ఒకరు అరిచేసుకుంటూ ఉంటాము. నిజానికి మామూలు సిచ్యువేషన్ కాదు అలాంటివి అయితే చాలా ఫేస్ చేసాము. ఈ ఒక్కసారి అని కాదు, చాలాసార్లు మీరు అందరు చూస్తూనే ఉన్నారు కదా. బట్ అట్లీస్ట్ హ్యాపీగా ఉన్నా ఇలా కూర్చొని ఉంటే, నాకు ఇలా ఉంటే సైలెంట్గా ఉంటే చాలు. ఇప్పుడు నిద్రకు వస్తుంది పడుకోవడానికి, అందుకనే కొంచెం సైలెన్స్గా ఉంది. లేదంటే అరుస్తూ ఉంటుంది, కానీ నిద్రకు వస్తుంది కాబట్టి కొంచెం సైలెన్స్ ఉంది. అక్కమ్మ నిద్ర వస్తుందా నీకు? ఎప్పుడైనా మనం వీడియో చేద్దాం అనుకున్నప్పుడే <laughs> దానికి నిద్ర వస్తూ ఉంటుంది. ఈ వీడియో చేయడానికైతే ఒక రీజన్ ఉంది. అండ్ మీ అందరికీ పేరు పేరున thank you so much. మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్కి thank you thank you so much అందరికీ. లైటింగ్ కొంచెం అలా వస్తుంది, బట్ చెప్పాను కదా ఒక రీజన్ అయితే ఉందని చెప్పేసి. మా మేనకోడలి మ్యారేజ్ ఉందని మీ అందరికీ ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను. మ్యారేజ్ ఉంది. ఇప్పుడు నేను లక్కీని ఇంత కొంచెం ఎంతో కొంత ఈ స్థాయికి తీసుకొచ్చిన బెటర్ పొజిషన్కి ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్కి తీసుకెళ్తే మళ్ళీ లక్కీ లేనిపోని హైపర్ యాక్టివ్ అయిపోతుందేమో అని చెప్పేసి అది ఒక భయం అవుతుంది. అసలు నాకు తీసుకెళ్ళాలా తీసుకువెళ్ళొద్దా అని అసలు నాకు ఏం అర్థం కాకుండా ఉందన్నమాట సిచ్యువేషన్. మీరు కూడా కామెంట్ చేయండి, అసలు తీసుకెళ్ళాలా తీసుకెళ్ళొద్దా.
అదే నేను నేను లక్కీ తల్లి కోసం ఇంకా మ్యారేజ్ సర్లే చూద్దాం, అందరు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ కన్నా తీసుకెళ్ళాలా వద్దా అనేది ఆలోచించి నేను ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయించాను లక్కీ తల్లి కోసం. ఎలా ఉందో కామెంట్ చేయండి. మొన్నటి ఫ్రాక్ చాలా బాగా సెట్ అయింది లక్కీకి అని చెప్పేసి కామెంట్ చేశారు కదండి. బట్ అది కొంచెం మెజర్మెంట్ లేదు కాబట్టి కొంచెం ఇష్యూ అయితే వచ్చింది. ఇదిగో నెక్స్ట్ అయితే లక్కీ తల్లి కోసం ఇది తీసుకున్నా. లక్కమ్మ ఇది చూడు, బాగుందా నీకు ఫ్రాక్? బాగుందా తల్లి? నిద్ర వస్తుందా? పడుకోబెడతా ఒక్క టూ మినిట్స్. ఇది ఇదైతే ఇది ఏంది నారాయణ పట్టు అయితే లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించాను శారీ తీసుకొని. ఇదిగో ఇలాగా నాకు చాలా నచ్చిన కలరు, ఎప్పటి నుంచో లక్కీ తల్లికి ఇలా కుట్టించాలని నాది ఒక కల ఉండే అనమాట. But end of the day ఫైనల్గా అయితే స్టిచ్చింగ్ చేయించిన. ఇది నాకు వచ్చేటట్టు ఉంది, కొంచెం నేను పెద్ద సైజే చేయించిన, నేను లక్కీ ఇద్దరు వేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా హుక్స్ ఇప్పించేసాను, ఎందుకంటే వేసుకోవడానికి తనకి ఇబ్బంది కావద్దని. ఫ్రంట్ సైడ్ చిన్నగా ఇలాగా డిజైన్ ఇప్పించాను అనమాట. హ్యాండ్స్ ఏమో ఇలా బా బా ఏంది బబుల్స్ లాగా, ఇది ఏమంటే హ్యాండ్స్ అంటారో నాకు కూడా అంత తెలియదు, పఫ్ హ్యాండ్స్ లాగా వచ్చినాయి అన్నమాట ఇలాగా. సరే పడుకోబెడితే పడుకోబెడితే ఒక్కటే నిమిషం. ఇలాగా ఇలా స్టిచ్చింగ్ చేయించాను మొత్తానికి లక్కీ కోసం ఫ్రాక్ అయితే. ఎలా ఉంది, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఫుల్గా గేహరా బాగా వచ్చింది, లాంగ్ ఫ్రాక్ కదండి, ఏం తక్కువ లేదు లక్కీ, నా అంత హైట్ ఉంది కదా, ఇంకా అందుకనే శారీలో ఎంత పని ఉంటే నేను అంత పని వేసి స్టిచ్చింగ్ చేయమని చెప్పాను. బట్ ఈ లాస్ట్ ఫ్రాక్ ఏమో ఇక్కడ టైట్ అయింది కదా, ఇప్పుడైతే మంచిగా కొంచెం క్లాత్ పెట్టి బాగా కుట్టరా అని చెప్పేసి కొంచెం సజెషన్ తీసుకొని ఫైనల్గా ఈ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయించిన. చూద్దాం లక్కీ తల్లి ఇది వేసుకొని వెళ్తుందా వెళ్ళదా చూద్దాం, లేదా తిరిగి ఏమవుతుందో తెలియదు కానీ బట్ తీసుకెళ్తే నాకు ఒక భయం అవుతుంది, మళ్ళీ లక్కీ లేనిపోని ఇదంతా టెన్షన్ నాకు అని, ఎవరో ఒకరు అది అని ఇదని అంటూ ఉంటారు కదా అని చెప్పేసి అదొక బాధ. మళ్ళీ చూద్దాం మన ఇంట్లో ఫంక్షన్ కదా అని చెప్పేసి అదొకటి చూద్దాం, ఏం చేయాలో కూడా అప్పటికి ఆలోచిద్దాం. మీరు కూడా మీ సలహాలు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది బట్ మీ అందరి బ్లెస్సింగ్స్ సపోర్ట్ వల్ల లక్కీ తల్లి కొంచెం త్వరగానే కోలుకుంది. మీ అందరికీ thank you so much. ఎప్పుడు మీ దీవెనలు, బ్లెస్సింగ్స్, మీ మంచి మంచి బూస్టింగ్ ఇచ్చే కామెంట్స్, చాలామంది మళ్ళీ అక్క ఒక మేడ్ని పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మేడ్ని పెట్టుకోవడం నాకు ఇష్టమే, బట్ నాకేమో వాళ్ళు చేసే వర్క్ అయితే కొంచెం నచ్చదు. అయినా కానీ కొత్త ఇంట్లోకి నేను షిఫ్ట్ అయిన తర్వాత తప్పకుండా ఒక మేడ్ని అయితే పెట్టుకుంటాను. So thank you so much. మీరందరూ కూడా నా బాధను అర్థం చేసుకొని ఇలా కామెంట్ చేసినందుకు thank you once again అందరికీ thank you thank you so much. ఇంకా ఇప్పుడైతే ఇక అన్నీ మ్యారేజ్ నేను కూడా కొంచెం షాపింగ్ చేసిన, ఏమేమి తీసుకున్నాను శారీస్ అని చెప్పేసి కూడా ఒక వీడియో చేద్దాం. బ్లౌజులు కొంచెం అయితే స్టిచ్చింగ్ ఉన్నాయి, రేపటి వరకు వచ్చేస్తాయి అవన్నీ కూడా. వాటన్నిటికీ నేను ఏమేం జ్యువెలరీ తీసుకున్నాను ఇవన్నీ కూడా ముందు ముందు మీ అందరితో తప్పకుండా వీడియోస్లో షేర్ చేసుకుంటాను. వన్స్ అగైన్ అందరికీ thank you so much. Me blessings ఎప్పుడూ ఉండాలి, మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ తల్లిని సపోర్ట్ చేయండి, బ్లెస్ చేయండి. అండ్ ఈ పిలకైతే అస్సలు దుయ్యనివ్వట్లేదు, ఇక నేను కూడా వదిలేసిన. ఏం చేయాలి, లాస్ట్ సైడ్ ఇవంతా కట్ చేసేద్దామని చెప్పేసి అస్సలు దుయ్యనివ్వట్లేదు, కొడుతుంది. అందుకని ఇంకా అలా కొంచెం మెస్సి మెస్సీగా ఉంది లక్కీ తల్లి ఫేస్, అస్సలు దుయ్యనివ్వట్లేదు. ఓకే, నిద్ర వస్తుంది మరి లక్కీ తల్లికి. Thank you thank you so much అందరికీ. బాయ్ లక్కీ, బాయ్ చెప్పు. బాయ్. నిద్ర వస్తుందా నీకు? తిన్నది ఇప్పుడు మంచిగా తినేసింది, ఇంకా మంచి నిద్ర పడుతుంది ఇంకా. ఓకేనా, బాయ్ చెప్పు అందరికీ. బాయ్ చెప్పవాను? బాయ్ చెప్పవా? పడుకుంటాను, నిద్ర వస్తుందా? పోదామా, పడుకుందామా? సరేనా? సరే చెప్పు. ఓకే, నిద్ర వస్తుందా లక్కీ గడికి? పద మరి, దా దా పడుకుందాం. ఇది లక్కీ అండ్ ఫ్రాక్ ఓవరాల్గా ఇలా ఉంది, లాంగ్ ఫ్రాక్ మనకు వచ్చేలాగుంది కదరా లక్కమ్మ, బాగుంది కదా తల్లి, సూపర్ ఉంది. నాకు ఇష్టమైన కలర్. మొత్తానికి ఫైనల్గా ఎప్పటి నుంచో అనుకున్న కోరిక ఈ రకంగా నెరవేరింది నాకు. మనం కూడా వేసుకోవచ్చు, కాకపోతే హ్యాండ్స్లో కొంచెం టైట్ అయినట్టు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వేసుకొని నిన్న ఊరికే ఇలా చేయి పెట్టి చూశాను, కొంచెంగా ఇందులో టైట్ అయినట్టు కొట్టింది. బట్ ఈ లెంత్లో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఈ నారాయణ పట్టు, ఈ క్లాత్, స్టిచ్చింగ్ అన్నీ ఇంకా మీకు తెలిసిందే కదా. గెస్ చేయండి, తెలిసిన వాళ్ళు ఉంటే గెస్ చేయండి, అన్నీ గెస్ చేసి కామెంట్ చేయండి. లక్కీ తల్లి కోసం ఇది ఒక్కటి ఫ్రాక్ మ్యారేజ్ కోసం అయితే ఇలా స్టిచ్చింగ్ చేయించాను. ఇంకా నేను సింపుల్గా వెళ్తే వేసుకుంటుంది, వెళ్ళకపోతే ఇంకో ఫంక్షన్ వేసుకుంటుంది, ఏదో ఒకటి అకేషన్స్కి వచ్చినప్పుడు ఏదో ఒక అకేషన్కి వేసుకుంటుంది అన్నమాట. ఇది ఫైనల్గా మా ఇవాటి small video. Okay, thank you so much అందరికీ.